మినిస్టర్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ సెక్రటరీస్ హెచ్ఓడిస్ కలెక్టర్స్ అండ్ సూపరింటెండెంట్స్ ఆఫ్ పోలీస్ ఆల్ ద డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ అండ్ స్వర్ణ గ్రామ్ అండ్ స్వర్ణ వార్డు సెక్రటేరియట్ ఎంప్లాయీస్ అండ్ అండ్ మీడియా అందరికీ నమస్కారం ఈరోజు మనం మూడవ మినిస్టర్స్ మరియు సెక్రటరీస్ కాన్ఫరెన్స్ జరుపుకోవడం జరుగుతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతి నెలకు ఒకసారి మనం రాష్ట్ర స్థాయిలో ఈ సెక్రటరీస్ హెచ్ఓడిస్ మీటింగ్ అది కూడా ఏంటంటే డిస్టిక్ లెవెల్లో కలెక్టర్స్ కూడా జాయిన్ అవుతారు అలాగే డివిజనల్ లెవెల్లో ఆర్డీఓస్ ఇతర డివిజనల్ లెవెల్ ఆఫీసర్స్ జాయిన్ అవుతారు అలాగే మండల్ లెవెల్లో మండల్ టీమ్స్ అలాగే స్వర్ణ గ్రామ్ స్వర్ణ వార్డుకి సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ కూడా జాయిన్ అవుతారు అంటే రాష్ట్రంలో మనం వివిధ శాఖలు లే రకంగా ప్రగతి అనేది నెలకొకసారి హెచ్ఓ సెక్రటరీస్ హెచ్ఓడిస్ గౌరవ మంత్రివర్యుల సమక్షంలో ఇది జరుపుకోవడం అలాగే మూడు నెలలకోసారి జిల్లా కలెక్టర్స్ ఎస్పీస్ కలిపి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరుపుకోవడం అనేది ఒక స్ట్రక్చర్డ్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు అందులో భాగంగానే మనం ఇది ఈ మూడవ సెక్రటరీస్ అండ్ మినిస్టర్స్ కాన్ఫరెన్స్ మనం జరుపుకోవడం జరుగుతూ అలాగే మీకు తెలుసు డిసెంబర్లో మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా పెట్టుకోవడం జరిగింది నెక్స్ట్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా త్రీ మంత్స్కి ఒకసారి యాజ్ షెడ్యూల్డ్ ప్రకారం జరుగుతుంది అంటే ఒక రకంగా ఓవరాల్గా ఈ ట్వెల్వ్ మంత్స్లో ఇయర్లీ యాక్షన్ ప్లాన్ని మనము మంత్లీగా బ్రేక్ చేసుకొని అలాగే క్వార్టర్లీగా బ్రేక్ చేసుకొని ఏ రకంగా అయితే ప్రోగ్రెస్ మనం ఎక్కడ ముందు వరుసలో ఉన్నాము ఎక్కడ తక్కువలో ఉన్నాము ఏ రకంగా మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది తెలుసుకోవడానికి ఈ కాన్ఫరెన్స్ ఉపయోగపడుతుంది అలాగే మరి రాష్ట్ర స్థాయిలో కానీ మరి కేంద్ర స్థాయిలో కానీ కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయి వాటిలో మనం రాష్ట్ర స్థాయిలో మనం తీసుకోవాల్సిన కేర్ తీసుకొని అన్ని ప్రపోజల్స్ మనం పంపించగలుగుతున్నామా దానికి సంబంధించిన ఫండ్స్ అన్ని మనకు ప్రాపర్గా వస్తున్నాయా వాటిని మనం సెక్రటరీ స్థాయిలో మనం మానిటర్ చేసుకోగలుగుతున్నామా అలాగే జిల్లా స్థాయిలో ఎక్స్పెండిచర్ ఎలా ఉంది